Praise the lord. సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడైనటువంటి యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ దినము దేవుని యొక్క మాటను మనం చదువుకుందాం. యెషయా గ్రంథం మొదటి అధ్యాయము 6వ వచనాన్ని మనం చదువుదాం. అరికాలు మొదలుకొని తల వరకు స్వస్థత కొంచెమైనను లేదు. ఎక్కడ చూచినా గాయములు, దెబ్బలు, పచ్చిపుండ్లు. అవి పిండబడలేదు, కట్టబడలేదు, తైలముతో మెత్తన చేయబడలేదు. ప్రియులారా, ఈ యొక్క మాట మనం గమనించినట్లయితే చూడండి, ఇశ్రాయేలు యొక్క ప్రజల జీవితాన్ని గురించి ఇక్కడ వ్రాయబడుతూ ఉన్నదన్నమాట. ఇశ్రాయేలుల యొక్క పరిస్థితి అంతా కూడా, వారి యొక్క స్థితి ఎలా ఉన్నదన్న సంగతి ఇక్కడ యెషయా ప్రవక్త రాస్తూ ఉన్నాడనమాట. దేవుని యొక్క మాటను మనం ఇక్కడ గమనించినట్లయితే ఆయన అంటూ ఉన్నాడు, ప్రతి వాడు నడినెత్తిన వ్యాధి కలిగి ఉన్నాడు, ప్రతి వాని గుండె బలహీనమాయను, అరికాలం మొదలుకు నడినెత్తి వరకు స్వస్థత కొంచెమైనను కూడా లేదంట. ఎక్కడ స్వస్థత లేదు, ఎక్కడ ఆరోగ్యం లేదు, శరీరం క్షీణించిపోయినటువంటి జీవితాలు, ఆత్మీయతలో బలహీనమైనటువంటి స్థితి ఎక్కడా కూడా చూడండి. ఆయన అంటూ ఉన్నాడు, ప్రతి వాని నడినెత్తిని వ్యాధి కలిగి ఉన్నాడు, ప్రతి వాని గుండె బలహీనమాయను. అంటే బలహీనమైనటువంటి పరిస్థితుల్లో వారు ఉన్నారనమాట. ఆరోగ్యం లేని వారుగా ఉన్నారు. అనారోగ్యం వారిని వేలుబడి చేస్తూ ఉంది. అనారోగ్య సమస్యతో వారు బాధపడుతూ ఉన్నారు. అందరిని బట్టి యెషయా ప్రవక్త అంటూ ఉన్నాడు అనమాట. ప్రియులారా, ఈరోజు నీ జీవితంలో కూడా ఈ మాటలు ఎక్కడుండి వింటున్నావో, ఏ స్థితిలో ఉండి వింటున్నావో ఆయన నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు నీ జీవితంలో కూడా ఆరోగ్యం లేనివాడిగా ఉన్నావా? అరికాల మొదలుకు నడినెత్తి వరకు స్వస్థ లేనివాడిగా, స్వస్థ లేనిదానిగా ఒకవేళ నువ్వు ఉన్నావేమో ఈరోజు నీకు వచ్చిన వ్యాధిని బట్టి, నీకు వచ్చిన రోగాన్ని బట్టి హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ విసిగిపోయినటువంటి వ్యక్తిగా నువ్వు ఉన్నావేమో ఈరోజు. ఒకవేళ టెస్టులు వచ్చాయేమో, నువ్వు చేయించుకున్నటువంటి రోగాన్ని బట్టి టెస్ట్ చేయించుకుంటే ఆ టెస్ట్లో ఒకవేళ డాక్టర్ నీకు ఏదన్నా సలహా ఇచ్చిందాన్ని బట్టి లేదా నీకు ఇచ్చినటువంటి ఆ రిపోర్ట్స్ని బట్టి నువ్వు బాధపడుతూ ఉన్నావేమో ఈరోజు. కనుక ఆయన అంటూ ఉన్నాడు, నిన్ను స్వస్థపరచు యెహోవాని నేనే. ప్రియులారా చూడండి, ఇశ్రాయేల్ యొక్క ప్రజలు కూడా చాలామంది అలాగే ఉన్నారంట. స్వస్థ లేనిగా ఉన్నారు, ఆరోగ్యం లేనివారుగా ఉన్నారు, శరీరం అంతా పచ్చి పుండ్లు, గాయాల చేత వారు ఉన్నారన్నమాట. ఈరోజు చాలామంది ఎన్నో భయంకరమైన రోగాలతో పీడించబడేవారుగా ఉన్నారండి. కుటుంబాలలో స్వస్థ లేదు, ఆత్మీయ జీవితంలో స్వస్థత లేదండి. ఎన్నో వ్యాధులు, బలహీనతలు వారిని ఆవరించి ఉంటామని డెంగ్యూ ఫీవర్ చేత, మలేరియా చేత బాధపడుతూ ఉన్నారు, కిడ్నీ సమస్య చేత, హార్ట్ ప్రాబ్లం చేత, మరి లివర్ ప్రాబ్లం చేత, థైరాయిడ్ చేత ఎన్నో భయంకరమైనటువంటి మరి స్కిన్ డిసీజెస్ చేత ఎన్నో భయంకరమైన రోగాలు వారిని వెంటాడుతూ ఉన్నాయి. ఈరోజు ఎక్కడికెళ్ళినా వారికి స్వస్థ లేదు, ఎక్కడికెళ్ళినా వారికి ఆరోగ్యం లేదు. ఎన్నో మందులు వాడి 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 విసిగి వేసారిపోయి చీ ఎందుకు నాకు ఈ బ్రతుకు, చచ్చిపోతే బాగుండు అనుకుంటూ ఉన్నారు చాలామంది. అలాంటి బ్రతుకులో ఒకవేళ నువ్వు కూడా ఉండి ఆలోచిస్తూ ఈ మాటలు వింటూ ఉన్నావేమో, లేదా నీ ఇంట్లో వారు ఒకవేళ ఎవరికైనా బాగలేదని చెప్పి నువ్వు బాధపడుతూ ఉన్నావేమో. నీ తండ్రికి బాగలేదా, నీ తల్లికి బాగాలేదా, నీ భర్తకి బాగాలేదా, నీ పిల్లలకి బాగాలేదా, నీ ఇరుగు పొరుగు వారికి బాగాలేదా, నీ ఆత్మీయ స్థితి, నీ ఆత్మీయుల్లో ఎవరికైనా బాగలేదా, ఎవరిని బట్టి నువ్వు బాధపడుతూ ఉన్నావు ఈరోజు? నీ కొరకే దేవుడు ఈ మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. నిన్ను బలపరచడానికి దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. బెడ్ మీద ఉండి వింటూ ఉన్నావేమో, హార్ట్ ప్రాబ్లంతో ఉన్నావేమో, హార్ట్ మరి సర్జరీ అయిపోయి నువ్వు ఈ మాటలు వింటూ ఉన్నావేమో, ఏది నీ రోగం, ఏంటి నీ సమస్య? ఆయన అంటూ ఉన్నాడు కదా, నిన్ను స్వస్థపరచు యెహోవాని నేనే, నీకు స్వస్థత ఇవ్వటానికే నేను చనిపోయాను, నీ కొరకు రక్తం కార్చి నీ కొరకు ప్రాణం పెట్టాను, నీ కొరకు దెబ్బలు తిన్నాను, నీ కొరకు నేను గాయపరచబడ్డాను, నీ కొరకు నేను మెత్తన చేయబడ్డాను, నా శరీరం అంతా కూడా నాగలి చాలా వలె దున్నబడిందని చెప్పి నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నీ కొరకు ఆయన రక్తాన్ని, తన యొక్క యవ్వనపు రక్తాన్ని నీ కొరకు ఆయన చిందించాడు. దేవుని బిడ్డలారా, ఆయన గాయాలలో నీకు స్వస్థత, ఆయన దెబ్బల ద్వారా నీకు స్వస్థత, ఆయన రక్తం ద్వారా నీకు స్వస్థత, ఆయన మరణం ద్వారా నీకు విమోచన, ఇవన్నీ నీకు కలుగుతూ ఉన్నాయి కదా. డాక్టర్లు చెప్పే వాటిని బట్టి నువ్వు బెదిరిపోవద్దు, డాక్టర్లు ఇచ్చినటువంటి రిపోర్ట్స్ని బట్టి నువ్వు బెదిరిపోవద్దు. నువ్వు ప్రశాంతంగా ఉండు. నీ కలవరాలన్నీ ఆయన చూస్తూ ఉన్నాడు, నీ మనసు ఆయన చూస్తూ ఉన్నాడు. ప్రశాంతంగా దేవుని దగ్గరికి వెళ్ళి, సరాసరి దేవుని మందిరానికి వెళ్ళి నువ్వు ప్రార్థించి, యెషయా కూడా హిజ్కియా దగ్గరకు వచ్చి మాట్లాడతాడు. ఇగో యెషయా, నువ్వు మరణించబోతూ ఉన్నావు, నీ ఇల్లు చక్కబెట్టుకో అని చెప్పినప్పుడు యెషయా గోడ తట్టు తన ముఖాన్ని తిప్పుకొని, అయ్యా నేను ఎట్లా బ్రతికానో, ఎలా జీవించానో, నీ కొరకు ఏం చేశానో అన్నీ జ్ఞాపకం చేసుకో ప్రభువా అని ప్రార్థించినప్పుడు 15 సంవత్సరాల ఆయుష్ను దేవుడు పొడిగించాడు కదా. నిన్ను కూడా అలాగే అనొచ్చు డాక్టర్స్, ఈ మరణం నిన్ను విడిచిపెట్టదు, ఈ వ్యాధి నిన్ను విడిచిపెట్టదు, ఈ రోగం నిన్ను విడిచిపెట్టదు, నువ్వు ఇలాగే చచ్చిపోతావు, నువ్వు ఇలాగే ఉంటావు అని అనొచ్చు. లేదా నీకు నీవే ఆలోచిస్తూ ఉండొచ్చు, నేను ఇలాగే చనిపోతానేమో, నా పిల్లలు ఏమైపోతారో, నా భార్య ఏమైపోద్దో, నా భర్త ఏమైపోతాడో, నా కుటుంబం ఏమైపోద్దో, నేనే ఇంటికి పెద్దదాన్ని కదా, నేనే ఇంటికి పెద్ద దిక్కు కదా, నేను చనిపోతే ఎలాగని చెప్పి నువ్వు ఆలోచిస్తూ ఉండొచ్చు. దేవుని బిడ్డలారా, ఈరోజు నిన్ను ధైర్యపరుస్తూ ఉన్నాడు ఆయన. ఆయన ద్వారా నీకు స్వస్థత, స్వస్థపరిచి యెహోవాని నేనే, నాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా అని మాటిస్తూ ఉన్నాడు ఈరోజు.
ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు కదండి. ఆయనే స్వస్థపరిచేవాడు, ఆయనే బాగు చేసేవాడు, ఆయనే నీకు ఆరోగ్యాన్ని ఇచ్చేవాడు కదా. దేవుని మీద ఆధారపడు, దేవుని సన్నిధిలో ప్రార్థించి, దేవుని మీద డిపెండ్ అవ్వు, విశ్వాసంతో ఉండు, ప్రార్థన చేయి, నిరీక్షణ ఉంచు. దేవా నాకు సహాయం చేయ ప్రభు అని ప్రార్థన చేయి. లేదా నీ ఇంట్లో వరకు ఎవరికైనా బాగా లేకపోతే వాళ్ళ కోసం విశ్వాసంతో ప్రార్థన చేయి. వాళ్ళ కోసం విశ్వాసంతో ఉపవాసం ఉండి నీ కడుపు ఆయగట్టుకుని యేసయ్యా ఆ పలానా వ్యక్తికి బాగాలేదు ప్రభు అని వాళ్ళ కోసం ఒక్క పూట ఒక్కరోజు ఉపవాసం ఉండి ప్రార్థన చేయి. నీ సేవకులు బాగాలేదా, నీ ఇంట్లో వరకు బాగలేదు, ఎవరికి బాగలేదు ఈరోజు, వారి కోసం నువ్వు ఉపవాసం ఉండి ప్రార్థన చేయి. వారి కొరకు దేవుని దగ్గరికి వెళ్ళి ఒక్క నిమిషం మౌనంగా కూర్చుని యేసయ్యా పలానా వ్యక్తికి బాగలేదు స్వస్థపరచు ప్రభు అని అడుగు. వారికి విశ్వాసం లేకపోయినా నిన్ను బట్టైనా దేవుడు కార్యం చేస్తాడు. నీ విశ్వాస సహితమైన ప్రార్థన ద్వారా ఆ రోగి స్వస్థపరచబడతాడు. కనుక నువ్వు అలాగ ప్రార్థన చేయి. దేవుడు బాగు చేసేవాడు, దేవుడు ముట్టేవాడు. చనిపోయిన వారిని కూడా ఆయన ముట్టాడు కదా, ఆయన లేపాడు కదా. చనిపోయిన లాజర్ను దేవుడు బ్రతికించాడు. ఎంతోమంది బాగుపడ్డారు కదా, ఎంతోమంది లేచారు కదా, ఎంతోమంది స్వస్థపడ్డారు కదా, ఎంతోమంది వారి జీవిత వారి పరిస్థితుల నుంచి విడుదల పొందారు కదా. ఆ రోజు ఉన్నవాడు ఈ రోజు కూడా ఉన్నాడు, ఆ రోజు ఉన్నవాడు ఈ రోజు కూడా సజీవంగా ఉన్నాడు మన మధ్యలోనే. సర్వ జగద్రక్షకుడు ఆయన. ఆయనకు అసాధ్యమైంది ఏమీ లేదు. 12 సంవత్సరాల రక్తస్రావం కలిగినటువంటి ఆ యొక్క స్త్రీ వచ్చి చాటుగా ఉండి ఆయన వస్త్రాన్ని ముట్టుకున్నప్పుడు ఆమె వెంటనే ఆ యొక్క రక్తపు ధార ఆగిపోయిందని ఉంటుందన్నమాట. ఉన్నదంతా ఖర్చు పెట్టుకుంది, కానీ దేవుని దగ్గరకు వచ్చి ఆయన వస్త్రపు చెంగును ముట్టినప్పుడు ఆమె స్వస్థపడింది, ఆమె బాగుపడింది, ఆమె ఆరోగ్యవంతురాలుగా అయిపోయింది. ఎంతోమందిని బాగు చేశాడు కదా. ఆ రోజు ఉన్నవాడు ఈ రోజు కూడా నీ ఎదుట సజీవంగా ఉన్నాడు. నీ ఇంట్లో ఉన్నాడు, నీ హృదయంలో ఉన్నాడు, నీ మనసులో ఉన్నాడు. నువ్వు కూడా దేవుణ్ణి అడుగు, దేవుడు ఇస్తాడు నీకు. నిన్ను కూడా స్వస్థపరచడు. నీ ప్రార్థన బట్టి ఇతరులు కూడా స్వస్థపరుస్తాడు ఆయన. విశ్వాసంతో ప్రార్థన చేయి, నిరీక్షణ కలిగి ప్రార్థన చేయి. నీ నిరీక్షణ ఆయన సిగ్గుపరచడు. నీ విశ్వాస సహితమైన ప్రార్థన ద్వారా ఇతరులు బాగుపడతారు. దేవుడు సాక్షిగా నిలబెడతాడు, ఇతరులకు ఆశీర్వాదకరంగా నిలబెడతాడు. వారి జీవితాల ద్వారా, వారి సాక్ష్యాల ద్వారా దేవునికి మహిమ కలుగుతుందండి. కొన్ని కొన్నిసార్లు మన విశ్వాసాన్ని పరీక్షించడానికి అవన్నీ మన దగ్గర తీసుకొస్తా ఉంటాడు అనమాట. ఇలాంటి విషయంలో నువ్వు స్థిరంగా ఉండాలి, బలంగా ఉండాలి, సడలిపోవద్దు. దేవుని మీద ఆధారపడాలి. దేవుడే నీ జీవితంలో కార్యం చేస్తాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, దయగలిగిన యేసయ్య, నీకు వందనాలు. ఈ మాటలు విన్న బిడ్డలందరినీ దీవించండి. ఎవరైతే బలహీనులుగా ఉన్నారో, రోగులుగా ఉన్నారో, అస్వస్థ ఉన్నారు, హాస్పిటల్లో ఎవరైతే ఉన్నారో అట్టి వారందరినీ స్వస్థపరచండి. కలవరంతో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు ముట్టండి, స్వస్థపరచండి. బాగు చేసి మీ నామానికి మహిమ తెచ్చుకోమని, మంచి ఆరోగ్యాలు దయచేయమని, నువ్వు ఇచ్చిన వాగ్దానాన్ని వారి పట్ల నెరవేర్చమని, కృపతో నింపుమని యేసునామాన్ని బట్టి అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్.